ఒక సామాన్యుడు రైతు బిడ్డ అతిపెద్ద రియాలిటీ షో అయినటువంటి బిగ్ బాస్ ఫైనల్లో గెలిచాడు. దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
దీన్ని మేము ఆనందంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ వ్యక్తి ఎంత కష్టపడో మాకు తెలుసు. అతను మా పక్కనూరే, మా పక్కనూరే, అతని కొలుగూరు, మా వెంకట్రావుపేట. ఆయన ఇంత రానికి చాలా కష్టపడ్డాడు. ఆయనతోటి సాధ్యంగా అన్న వాళ్ళకే ఇప్పుడు సాధ్యమై గెలిచే వస్తున్నాడు. ఆయన్నే పల్లవి ప్రశాంత్.
అన్న, తెలంగాణలో ఎన్ని ఊళ్ళు ఉన్నాయో అన్ని ఊళ్ళు తిరిగిండు. ప్రతి ఒక్క రైతు దగ్గర పోయిండు, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ దగ్గర పోయిండు, అందరి దగ్గర తిరిగిండు, బతలాడుకుండు, వీడియో తీసుకుండు, ఫైనల్ గా సాధించిండు. అందులో పోతే కాదంటున్నాడు.
అంటే ప్రతి ఒక్క
ఒక్క మాటనా, ఏ నా కొడుకన్నా యాభై లక్షలు ప్రజల ప్రజల పంచుతా అన్నది పల్లవి ప్రశాంత్ పంచుతున్నా. యాభై లక్షలు యాభై లక్షలు ఒక రైతుకు పంచుతా అని చెప్పిండు. అందుకే గెలుస్తుండు, పల్లవి ప్రశాంతే గెలుస్తుండు ఇప్పుడు.
నన్ను బిగ్ బాస్ కు పంపించండి అన్నా అంటూ కూడా ఎన్నో వీడియోలు చేశాడు టిక్ టాక్ లో కానీ, అలాగే ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో చాలా ఫేమస్ అయ్యాడు.
అవునన్న.
ప్రశాంత్ రైతు బిడ్డ ఇలా లాస్ట్ ఫైనల్ బాగా వచ్చిండు. మేము కూడా లైక్ కొడుతున్నాం. ఎందుకంటే మనం పేదవాళ్ళం, బాగా కష్టపడ్డాం. ఎందుకంటే రైతు బిడ్డ దేనికన్నా పోరాడుతుండు, కానీ వాడు ఎంత చేసినా కూడా రైతు బిడ్డ ఇలా లాస్ట్ ఫైనల్.
ఒక సామాన్యుడు ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసి గెలిచాడు, గెలిచి ఇప్పుడు విజేతగా బయటకు వస్తున్నాడు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకంటే మనకి మనకి రైతు బిడ్డ అంటే దానికి బోబెట్టి రైతు బిడ్డ అంటే చాలా గొప్పగా ఉంటుంది. దానికి రావాలని మనకి దేనికైనా గొప్ప గొప్పగా ఉంటుందని మేము ఆశ్రయిస్తున్నాం.
Thank you bro.
Okay, thank you.
Pallavi Prashanth winner గెలిచాడు, ఎలా చూస్తున్నావు?
నేను చెప్పలేను బ్రో.
బోలే ఫ్యాన్ బోలే ఫ్యానా మీరు?
బాగుంది బ్రో, చాలా కాదు బోలే ఫ్యాన్ కానీ నేను పల్లవి ప్రశాంత్కే సపోర్ట్ చేస్తా బ్రో.
ఓకే
ఎందుకంటే బోలే ప్రశాంత్ ఫ్యాన్ కాబట్టి, అందుకే నేను కూడా ప్రశాంత్ ఫ్యాన్.
ఓకే
శోభ తిక్కదు బ్రో, మీకు తెలియదు బ్రో, తిక్కదు బ్రో, మీకు తెలియదు బ్రో, తగ్గేదా బ్రో. పల్లవి ప్రశాంత్ గేమ్ ఏ దొంగ గేమ్ ఆడలే బ్రో, సిన్సియర్గా ఆడిండు, ఫౌల్ గేమ్ ఆడలే. గేమ్ ప్రతి ఒక్కరు చూసుకున్నా పల్లవి ప్రశాంత్ ప్రతి గేమ్ గెలిచిండు. ఏ గేమ్ అయినా చూడండి.
బ్రో, బిగ్ బాస్ ఫైనల్ గా విజేతగా పల్లవి ప్రశాంత్ గెలిచారు, ఎలా చూస్తున్నారు?
Congratulation first of all Pallavi ప్రశాంత్కు. ఎందుకంటే యాజ్ ఏ కామన్ మ్యాన్గా వచ్చి ఆ, ఇంత సెలబ్రిటీ హోదాను క్రియేట్ చేసుకుంటే మామూలు విషయం కాదు.
అవును, ఇక్కడ క్రౌడ్ చూస్తే కూడా అర్థమవ్వచ్చు ఎంతోమంది ఫ్యాన్స్ ఎన్నో ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారు.
It's a not a joke.
ఆయన బయటకు వస్తే చాలు ఒకసారి కలుద్దాము అంటే ఒక సామాన్యుడిగా ఇంటి లోపలికి వెళ్ళాడు, ఇప్పుడు ఒక విజేతగా బయటకు వస్తున్నాడు. రైతు బిడ్డ గెలిచాడు, రైతులందరూ గెలిచినట్లుగా కూడా ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు వాళ్ళ ఫ్యాన్స్. దీన్ని ఎలా చూస్తున్నారు?
ఇన్సైడ్ ఆయన అయితే బిగ్ బాస్ బిగ్ బాస్ హౌస్లో అతను ఎంతవరకు ఎఫర్ట్స్ పెట్టారో బయట ఆడియన్స్ అతని ఫ్యాన్స్ అంతకన్నా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి ఓట్స్ చేసి గెలిపించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఫ్యాన్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి కంగ్రాచులేషన్స్.
ఓకే, ఒక్క అవకాశం ఇవ్వండి బ్రో, నేను చేసిన ఈ వీడియోని షేర్ చేయండి బ్రో, నన్ను బిగ్ బాస్ హౌస్లోకి పంపించండి బ్రో అంటూ కూడా ఎన్నో వీడియోలు చేశారు. ఆ తర్వాత బిగ్ బాస్ వాళ్ళు కూడా బిగ్ బాస్ సంబంధించినటువంటి టీం కూడా అతన్ని గుర్తించారు, అతన్ని లోపలికి తీసుకెళ్లారు, తనదైన శైలిలో అతను ఆడాడు, ఇప్పుడు విజేతగా బయటకు వస్తున్నాడు. అసలు ఈ ట్రాన్స్ఫర్మేషన్ మొత్తాన్ని ఎలా చూడొచ్చు అసలు?
సో ఆయన కామన్ మ్యాన్గానే ప్రయత్నించాడు. ఆ కామన్ మ్యాన్ నుంచి ఒక సెలబ్రిటీకి హోదాకి ఎంత కష్టపడి ఉంటే వస్తారో మీకు తెలుసు, జనరల్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో తన ఎఫర్ట్ ఎంత అయితే ఉందో బయట ఆడియన్స్ కూడా ఎఫర్ట్ అంతే ఆయన అతన్ని యాక్సెప్ట్ చేశారు.
ఓకే, pallavi prashanth గేమ్ అంటే ఏ రకంగా నచ్చింది మీకు?
అతను జెన్యున్గా ఆడినట్టు అనిపించింది. మిగతా వాళ్ళలాగా కన్నింగ్ కన్నింగ్ గేమ్ కానీ అట్లా ఏం అనిపించలేదు. ఆడిన ఆడినంత వరకు జెన్యున్గా ఆడాడు. అతన్ని ఎట్లయితే డిగ్రేడ్ చేశారు చాలా వరకు కొందరు సెలబ్రిటీస్ ప్లేయర్స్ ఉన్నారు కదండి ప్రెసిడెంట్ కంటెస్టెంట్లు, వాళ్ళని చాలా డిగ్రేడ్ చేసి తన్ని తక్కువ చేయడం అయ్యే అదే తినకు ప్లస్ పాయింట్ అయింది అనేది ఆడియన్స్
అవును. ఓకే, అంటే ప్రజల్లో అదే సింపతి క్రియేట్ చేసింది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అదే.
Okay
ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ని మరీ డిగ్రేడ్ చేయాల్సినంత అవసరం అయితే లేదు వాళ్ళకి. సో వాళ్ళు వాళ్ళు ఆడే గేమ్ ఏదో గేమ్ లాగా ఆడితే బాగుండేది.
okay okay brother, thank you so much.
Yeah.
నన్ను బిగ్ బాస్కి పంపించండి బ్రో అంటూ కూడా చాలా మంది ప్రజల మద్దతు కోరుతూ ఆయన చాలా వీడియోలు చేశారు. ఆయన వీడియోల ఫలితంగానే బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత బిగ్ బాస్లోకి వెళ్ళాడు, కష్టపడ్డాడు, ఆడాడు, ఈరోజు ఫైనల్లో గెలిచాడు. దీన్ని ఎలా చూస్తున్నారు అసలు?
అన్న bigg boss seven నుంచి కాదు, బిగ్ బాస్ సిక్స్ నుంచి ఆయన ట్రై చేస్తుండు. బిగ్ బాస్ సిక్స్లో పోయిండు, బిగ్ బాస్ సెవెన్కి వచ్చిండు, సెలెక్ట్ అయిండు, అందులో పోతే చాలనుకుండు, కానీ ఇప్పుడు కప్పు పట్టుకొని వస్తుండు. అంతెందుకన్నా ఇప్పుడు మా ఊరు వాడి ఊరు ప్రశాంత్ ఊరు నుంచి మేము వచ్చినాం, మాకు చాలా హ్యాపీ ఉంది. మా గజ్వేల్ పేరు నిలబెట్టినట్టే వాడు.
మా పక్కనూరు మా పక్కనూరు అన్న పక్కన నుంచి వచ్చిండు పల్లవి ప్రశాంత్, మా వెంకట్రావుపేట.
ఓకే
గెలిచి కప్పే కొట్టుకొస్తుండు, కప్పు గురించే పోయిండు, కప్పు కొట్టుకొనే వస్తుండు.
అన్న పూతరేకులు దాచిపెట్టుకున్నాను Amardeep వాడు, అసలు ఎట్లా గెలిపిస్తారన్న. వాడు టాప్ టూ వచ్చుడే ఎక్కువ, వాడు వాడు టాప్ టూ వచ్చుడు కూడా వేస్ట్ అన్న నాకు తెలిసి.
మావాడు యాభై లక్షలు ఇస్తాడు అన్న, పూతరేకులు దాచి పెట్టుకున్నాడు.
షో
యాభై లక్షలు ఇస్తాడు మావాడు.
మావాడు మావాడు ఏమన్నాడు తెలుసా? పది మందికి లేని వాళ్ళకి పెడతా అన్నాడు.
అది కూడా
నీ అమ్మ పూతరేకు ఆగు, పూతరేకులు దాపెట్టిన నా కొడుకు ఏమన్నాడు తెలుసా? నా ఇంటికి చూసుకుంటాను, వాని ఇంటికి లైట్ లేసి ఏమొస్తుంది బ్రో, గల్లి గల్లికి లైట్ అయ్యి వెళ్తీరు వస్తుంది. పది మందికి సమాధానం కనబడుతుంది, ఎవడు చేసిండు, ఎవరి కోసం వచ్చిందే అని కనబడుతుంది. ఈడెవడు పూతరేకులు కదా నీ అమ్మ ఇచ్చి ఇంత గలీజి బతుకుని.
నా బరాబర్
అరే అన్నా
యాభై లక్షలు వస్తున్నాడా, యాభై లక్షలు వస్తుండు పల్లవి ప్రశాంత్,
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా పైసలు వచ్చినాక ఖచ్చితంగా రైతులు వస్తాడు, ఆ గ్యారంటీ మేము ఇస్తున్నామన్న.
మేము ఇస్తాం అన్నా.
ఖచ్చితంగా వస్తాడు.
ఓకే, pallavi prashanth విలేజ్ నుంచి వచ్చారా మీరు?
అవును, గజ్వేల్ నుంచి అన్న.
అవునవును,
ఓకే, ఎలా ఉండేవాడు తను విలేజ్ లో అందరితో?
యాక్చువల్గా మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, మాకు చాలా క్లోజే. మేము వాళ్ళు వాళ్ళకి తోట ఉంది కూరగాయలు, మేము అవన్నీ మేము తీసుకెళ్తుండే, మాతో చాలా ఫ్రెండ్లీ ఉంటుండే. మేము అప్పుడు స్టార్ట్ చేసినప్పుడే అన్నాం, నువ్వు ఖచ్చితంగా ఎండ్ అయ్యే వరకు సాధించే ఆపేసే తర్వాత మధ్యలో అయితే ఆపకని చెప్పినాం. వాడు ఖచ్చితంగా అది చేసిండు. ఈరోజు మాకు అందరికి గౌరవంగా ఉంది.
గెలిచే వస్తుండు. పక్కన
pallavi prashanth గెలవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ప్రజలన్నా ఆయన వేసిన వీడియోస్, ఆయన జెన్యూనిటీగా ఉన్నాడు, ఏ యాక్టింగ్ చేయలేదు అన్న.
ఫేమస్ గురించి మట్టి తిన్నాడు అన్న, ఫేమస్
రెండు ముఖాలు
ఒకటి
గురించి మట్టి
రెండు
ఒక్క నిమిషం, ప్రజలు ఒకటి, ఆయన గేమ్ ఓన్ ఆడిండు, ఎవడన్నా గెలిచిండా? ఏ నా కొడుకు గెలిచిండు? ఒక్క నిమిషం ముందర ముందర చూపి, ఒక్క నిమిషం ఆ వీడియో ముందర చూపి నాకు, ఒక్క నిమిషం ఆ వీడియో నా ముందర చూపి, నా కొడుకు ఎవడు గెలిచిండు?
భయపడి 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 భయ ఒక టాస్క్ లా.
అరే ఆయన టాస్క్ లో గెలిస్తే ఒక నా కొడుకు సపు మాట్లాడి కూడా దమ్ము రాలే నా కొడుకు, అవసరం అని అలాగే మళ్ళా ఎవడు వాడు నీ అమ్మ ఇంత ఇజ్జత్ లేకుండా ఎవడన్నా దాపెట్టుకుంటారు అవని పూతరేకులు దాపెట్టుకుంటారా?
ఓకే, పల్లవి ప్రశాంత్ గేమ్ చూసి బయటకు వచ్చి లోపలికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది అతని ఫేమ్ ను యూజ్ చేసుకుందామని చాలా మంది ప్రయత్నం చేశారు.
అవును, అర్జున్ అయితే యూజ్ చేసుకున్నా, ఆయన ఆయన స్ట్రాటజీ యూజ్ చేసుకుండు అర్జున్ కూడా, కానీ అది వర్కౌట్ కాలే. టాప్ ఫోర్లోనే వెళ్ళిపోయిండు.
అన్న ఒక విషయం అన్న, ఎవరికి ఉన్నారన్నా ఎంతమంది పోలీసు వాళ్ళు, ఎవరికి పోలీసు లేరు.
రతిక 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 గురించి అందరూ తెలిసిందే
చెప్పండి.
అన్న. ఫస్ట్లా ఫస్ట్లో ఇద్దరు క్లోజ్ ఉండే, బాగానే ఉంది అనుకుని, కానీ ఆమె కూడా ఒక ఫేస్ క్రియేట్ చేసిందాడ. ఆయన యూజ్ చేసుకుని ఆయన ఫ్యాన్ బేస్ని యూజ్ చేసుకుందామని చూసిండు, కానీ అది కూడా వర్కౌట్ కాలే. మధ్యలో వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది సక్క ఉందా, ఆడ కూడా లేదు, మళ్ళీ వెళ్ళిపోయింది
అంటే అందరూ ఏమనుకున్నారంటే పల్లవి ప్రశాంత్ గేమ్ చూసి రతికా ట్రాప్ లో పడిపోతాడేమో పల్లవి ప్రశాంత్ లవ్ కోసం అని అందరూ భావించారు.
అనుకున్నా అన్న.
కానీ తన తనదైన శైలిలో ఆడి ఈ రోజు విన్నర్ గా గెలిచాడు. దాన్ని ఎలా చూడొచ్చు అసలు?
అన్న యాక్చువల్గా ఆయన అందరితో ఎట్లుంటున్నాడు, రతికతో కూడా అట్లా ఉన్నాడు. కాకపోతే ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసి మనకు స్టార్టింగ్లో ఒక బ్యాండ్ వేసారు కాబట్టి కొంచెం క్లోజ్ ఉన్నాడు. కానీ ఆమె మధ్యలో అది మొత్తం ఆమె ట్రాప్ చేసుకున్నట్టు క్రియేట్ చేసిందాడు అంతే, ఏం లేదన్న.
ఓకే, రతికా ట్రాప్ లో అయితే పల్లవి ప్రశాంత్ పడలేదంటారు.
రతిక లేదు లేదు, పడరు పడడు కూడా, పడ్డాడు కాదు పడాడు కూడా.
ఓకే
ఇప్పుడు ఆడ చూసిండు కదా బయటకు వచ్చినాక అట్లాంటి వాళ్ళు తగిలినా కానీ ఈయనకు ఎట్లా ఫేస్ చేసుకోని నాకు బాగా తెలుసు
ఓకే, అందరూ శివాజీయే విన్నర్ అవుతారు అని భావించారు, కానీ సీన్ రివర్స్ అయింది.
అన్న.
ఎందుకు, కారణం ఏంటి అసలు?
ఇప్పుడు శివాజీకి ప్రశాంత్కి ఇద్దరికి వాళ్ళు ఇద్దరు ఇట్లా లోరుకు వచ్చినా అందరు హ్యాపీగానే ఉంటుండే. ఇన్ కేస్ ఒకవేళ శివాజీకి వచ్చినా ప్రశాంత్కే డెడికేట్ చేస్తాను కూడా అనౌన్స్ చేసిండు లోపలనే. Amardeep గారు టాప్లో ఉండి ఎందుకుండో మాకు ఇంతవరకు అర్థమవుతలేదు.
Amardeep టాప్ ఫైవ్ లో ఉంటారని అసలు మీరు ఊహించారా?
అన్ని చీట్లే, అన్ని చీట్లు ఆడినాక ఉండడా అన్న? ఇప్పుడు ఎగ్జామ్లో అందరు రాస్తారు, చీట్ చేసి రాసిన వానికే చూస్తాడు కదా ఆడ. నువ్వు ఎగ్జామ్లో చీట్ రాసినావా లేకపోతే స్లిప్లు పెట్టి రాసినావా వన్ మార్క్స్ చూస్తాడు అంతే కదా. వీడు కూడా అంతే
రైతు బిడ్డ గెలవడాన్ని రైతులందరూ గెలిచినట్టుగా భావిస్తారా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా. ఇప్పుడు ప్రశాంత్ ఒకటి గెలిచింది కాబట్టి రైతు బిడ్డ పేరు మీద అందరు రైతులు గెలిచినట్టే. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఇన్ కేస్ కామన్ మ్యాన్ మళ్ళీ బిగ్ బాస్లోకి వచ్చినా అదే సేమ్ ఇదే సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాం.
ఓకే, మీరు చెప్పండి బ్రో, ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
Pallavi Prashanth bro, Pallavi Prashanth bro,
okay, ఎందుకు పల్లవి ప్రశాంత్ గెలవాలనుకున్నారు?
Pallavi Prashanth game ఆడతాడు బ్రో. అందరూ మైండ్ సెట్ వాడుకున్న మైండ్ సెట్ ఎవరికి లేదు bro. It's a common bro. ఒక ఫార్మర్ గా మొదటి కెప్టెన్ అయ్యాడు. అందరూ వాడిని స్ట్రాటజీ ద్వారా వన్ స్ట్రాటజీ లేకుండా వేరే విధంగా ఆడాలనుకుంటారు, కానీ వాడిని ఎవడు తొక్కలేడు బ్రో. వాడి మైండ్ సెట్ వేరు.
ఓకే, పల్లవి ప్రశాంత్ని చాలా మంది ట్రాప్ చేయడానికి ట్రై చేశారు, కానీ తనదైన శైలిలో ఆడి ఈరోజు విన్నర్గా గెలిచాడు. ఎలా అనిపిస్తుంది?
అవును బ్రో, వాళ్ళ ట్రా వాళ్ళకే రివర్స్ ఇచ్చాడు, వాళ్ళే హెల్మెట్ అయిపోయారు మధ్యలో బ్రో.
బూమరాంగ్ అయిందా వాళ్ళకి? వాళ్ళకి బూమరాంగ్ అయిందంటారా?
అంతే బ్రో, ఇంకేముంది.
ఓకే, అంటే పల్లవి ప్రశాంత్ గెలవడానికి శివాజీ కూడా ఒక కారణం అంటూ అందరు అందరు చెప్తున్నారు, మీరేమనుకుంటున్నారు?
అవును బ్రో, ఎస్పీవై అంటేనే వాళ్ళు బ్యాచ్, వీళ్ళు ఎట్లా ఉన్నారు చుక్క బ్యాచ్ ఎలానో ఆ ఎస్పీవై బ్యాచ్ వాళ్ళే బ్రో. వాళ్ళు స్ట్రాటజీ కాలేదు, వీళ్ళు స్ట్రాటజీ సక్సెస్ అయింది.
ఓకే, చుక్క బ్యాచ్ నుంచి స్పై బ్యాచ్ గెలిచిందా?
అవును బ్రో, స్పై బ్యాచ్ గెలిచిందిగా ఈరోజు. ఈరోజు Sivaji గారు సెకండ్ ప్లేస్ లో ఉన్నారు అంటే అమర్ ఒక పోటీ ఉండాలని ఆయన్ని Sivaji ని ఎలిమినేట్ చేశారు థర్డ్ ప్లేస్ లో. సెకండ్ ప్లేస్ లో శివా Sivaji అన్న ఉన్నాడు. ఫైనల్కి వస్తే ఎలానో మన కామన్ మ్యాన్ గెలుస్తాడనే ఒక్క దమ్ముతో.
అంటే రన్నర్ గా అసలు Amardeep కి అంటే ఆ అర్హత లేదంటారా?
లేదు బ్రో, ఏడుంది బ్రో, అంత ఫౌలు. ఏ గేమ్ చూసినా ఫౌలు, ఏం గేమ్ చూసినా ఫౌలు. వాళ్ళ చుక్క ఏంది బ్రో పూతరేకులు ఏది బయటకు వస్తే వాడు దండికి తింటాడు. అవసరమా బ్రో వాడికి పూతరేకులు అయిపోయినా అని చెప్తున్నాడు వాడు.
ఓకే, మీరు చెప్పండి, మీరు ఎవరు గెలవాలనుకున్నారు ఫస్ట్ నుంచి కూడా?
ఫస్ట్ Sivaji గారు అనుకున్నామండి. తర్వాత Sivaji గారు స్పై బ్యాచ్కి అటాచ్ అయిన తర్వాత స్పై బ్యాచ్ అనేది కొంచెం బాండింగ్ ఎక్కువ పెరిగింది. సో బలం వెనక వచ్చేసింది వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరిని ముందుకు తీసుకెళ్లారు.
ఓకే
ఇప్పుడు సలార్ మూవీలో ఒక సాంగ్ వచ్చింది కదా, వాళ్ళు ముగ్గురికి ఎడిట్ చేసి క్రియేట్ చేస్తే సూపర్గా హిట్ అయిపోయిందండి బయట.
ఓకే ఓకే ఎవరు పదిహేను లక్షలు తీసుకోవడానికి కారణం కూడా Sivaji. Sivaji
Sivaji గారు ఒక కారణం అయ్యారు కానీ బట్ ఎవరు తీసుకున్నది చాలా బెస్ట్ అండి, అంతే.
అలాగే పల్లవి ప్రశాంత్ గెలవడానికి కారణం కూడా Sivaji. Sivaji వెనకుండి మొత్తం సపోర్ట్ చేశాడు పల్లవి ప్రశాంత్ కంటే కూడా ఒక.
ఇప్పుడు మనం ఒక గేమ్లో ఏదైనా బెదర్ లాగా సపోర్ట్ చేస్తే ముందుకెళ్ళిపోయాడు కదండి. సో ఆ స్ట్రాటజీ ఉపయోగించుకొని పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ ఈ రెండు రాష్ట్రాలని రైతులు పరు రైతుల్ని నిలబెడుతున్నాడు అండి ఇప్పుడు. సూపర్.
ఓకే, అంటే Sivaji గారు గెలవలేదు, Sivaji గారు థర్డ్ ప్లేస్ లో ఎలిమినేట్ అయ్యారు.
Sivaji గారు గెలిచినా సరే మేము వీళ్ళ ముగ్గురిని ఎక్కడికి ఎక్కడికో తీసుకెళ్తామండి.
మీరు
అది
ఓకే, అంటే పల్లవి ప్రశాంత్ గెలిచినా Sivaji గెలిచినా ఒకటే అని భావిస్తున్నారు మీరందరూ కూడా.
ఒకటే, మేమందరం ఒకటే భావిస్తున్నాం అది. Thank you అండి.
ఎవరు గెలిచినా ఒకటే బ్రో, ఎవరు గెలిచినా ఒకటే, వాళ్ళ స్పైలో ఎవరు గెలిచినా ఒకటే.
ఇప్పుడు వాళ్ళు బయటికి రావాలి మేము.
పల్లవి ప్రశాంత్ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జై ప్రశాంత్. పెట్టు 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 ఆన్ చేయి. ఫైనల్ గా అసలు bigg boss 7 ఫైనల్ గా bigg boss 7 విజేత ఎవరనే ఉత్కంఠకైతే తెరపడింది. పల్లవి.